Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే బెస్ట్ మోటివేషనల్ స్టోరీస్ చెప్తాను. అందులో మొదటిది ఏనుగు మరియు తాడు. ఒక ఊరిలో ఒక ఏనుగు నిలబడి ఉంది. దానికి ఒక చిన్న తాడు కట్టేసింది. ఎలాంటి గొలుసు కానీ ఎలాంటి చైన్ కానీ ఎలాంటిది కట్టకుండా ఓన్లీ ఒక చిన్న తాడుతో నిల్చొని ఉంది, కట్టేయబడి ఉంది. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి చూసి ఆ ఏనుగును చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి అసలు ఆ చిన్న తాడుకి ఆ ఏనుగు ఎట్లా ఆగుతుంది, అది ఎందుకు పారిపోవట్లేదు, ఎందుకు తాడు తెంపుకొని వెళ్ళట్లేదు అని చెప్పి అతని మనసులో ఒక డౌట్ కలుగుతుంది. అతను నేరుగా వెళ్ళి అతని ట్రై ఆ ఏనుగు యొక్క ట్రైనర్ దగ్గరికి వెళ్తాడు. ట్రైనర్ని ఇలా అడుగుతాడు, ఇంత శక్తివంతమైన జంతువు తాడును తెంచుకొని ఎందుకు పారిపోవట్లేదు చెప్పండి సార్ అని. అప్పుడు ఆ ట్రైనర్ నవ్వుతూ చెప్తాడు, చిన్నప్పుడు సేమ్ ఇదే తాడు కట్టేస్తే అది తెంచుకోవడానికి ట్రై చేసింది, కానీ అప్పుడు ఆ తాడు తెగలేదు. అయితే ఆ చిన్నతనంలో ఉన్నప్పుడు తాడు తెంచుకోలేదు కాబట్టి అదే ఉద్దేశంతో ఈ తాడు తెంచుకోలేమని నమ్మేస్తాయి, అందుకే ఎప్పుడూ ట్రై చేయవు. ఇప్పుడు ఈ కథ యొక్క అర్థం ఏంటంటే, ఒక్కసారి విఫలం చెందినామని చెప్పి మళ్ళీ ట్రై చేయకుండా ఉండొద్దు, మళ్ళీ ట్రై చేయాలి, ఖచ్చితంగా విజయం సాధిస్తావు. రెండో కథ తెలుసుకుందాం. ఆ కథ ఏంటంటే చెవులు లేని కప్ప. ఒక టవర్ ఉంటుంది. టవర్ ఎక్కడానికి కప్పల గుంపులన్నీ సిద్ధంగా ఉంటాయి. అయితే అందులో ఒక కప్ప అరుస్తూ చెప్తుంది, ఈ టవర్ మనం పైకి ఎక్కాలంటే మన వల్ల కాదు, ఎక్కినా కూడా కింద పడిపోతాము, మనం ఎక్కలేము, మీరందరూ ఎక్కడానికి ట్రై చేయకు చేయొద్దు, ఎక్కలేము అని చెప్తూ అరుస్తూ ఉంటుంది. కానీ అందులో ఒక కప్ప నిరుత్సాహపడకుండా పైకి ఎక్కడానికి ట్రై చేస్తుంది. అలా ఆ కప్ప ఆ టవర్ పైకి ఎక్కుతుంది. కిందున్న కప్పలు మరో కప్పతో ఒక మాట అడుగుతాయి, ఇతను ఎలా సాధించాడు, అసలు పైకి ఎలా ఎక్కాడు అని అడుగుతాయి. ఒక కప్ప సమాధానం చెప్తూ, అతనికి చెవులో వినిపించవు, అందుకే ఎవరి మాట పట్టించుకోకుండా అతను పైకెక్కి విజయం సాధించాడు. ఇందులో నీతి ఏంటంటే, చెప్పుడు మాటలు విని లక్ష్య సాధనలో వెనకడుగు వేయకూడదు. ఇక మూడో స్టోరీ గురించి తెలుసుకుందాం. రాళ్ళు కొట్టేవాళ్ళు. ఒక వ్యక్తి ప్రతిరోజు రాళ్ళు కొడుతూ తన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. అలాగే ఒకరోజు అలానే రాళ్ళు కొడుతూ ఉన్న టైంలో అతనికి అలసట, నీరసం కలుగుతుంది. అతను ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. అక్కడ సూర్యుడు కనిపిస్తాడు. నేను సూర్యునిలా అయితే బాగుండు అని అనుకుంటాడు. వెంటనే సూర్యునిలా మారిపోతాడు. అప్పుడు ఆ సూర్యుడికి ఒక మేఘం అడ్డుగా వస్తుంది. అనుకుంటాడు, మేఘంలా మారితే బాగుండు అని. వెంటనే మేఘంలా మారిపోతాడు. వెంటనే గాలి బాగా వస్తుంది. ఆ గాలికి మేఘాలన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు అనుకుంటాడు, గాలిలా మారితే బాగుండు అని.
ఆ గాలులు వెళ్ళి పర్వతానికి తాకుతాయి. అప్పుడు అనుకుంటాడు, నేను పర్వతంలా మారితే బాగుండు అని. వెంటనే పర్వతంలాగా మారిపోతాడు. అంటే అతను కొట్టిన రాళ్ళ పర్వతంలో మళ్ళీ అతనే వస్తాడు. అప్పుడు అతనికి నిజం అర్థమవుతుంది, నాలో ఉన్న శక్తి ఏంటో నేను ఎప్పుడూ గుర్తించలేదు, అందుకే నా శక్తిని నేను శక్తివంతుడనే నేను ఎప్పుడైనా అని అనుకుంటాడు. ఏంటంటే మన జీవితాల్లో మనం అలాగే అనుకుంటాం, మనకేమి కాదు అనుకుంటూ ఉంటాం, మేము చేయలేము అని అనుకుంటాం, మన శక్తిని మర్చిపోయి బతుకుతుంటాం. ఒకసారి మనల్ని మనమే విశ్వసిస్తే, అంటే నమ్మితే ముందు ఎవరు నిలవలేరు. అందుకే మిమ్మల్ని మీరు నమ్మండి, మీరు సాధించలేనిదంటూ ఏదీ లేదు. All the best to all. Thank you for watching my video.